నమస్తే, welcome to Rudra TV. IPL 2025 లో భాగంగా 42వ మ్యాచ్ బెంగళూరులోని ఎం చిన్నస్వామి స్టేడియంలో జరిగింది. ఇందులో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు 11 పరుగుల తేడాతో గెలిచి సీజన్లో తొలిసారిగా సొంత మైదానంలో విజయాన్ని రుచి చూసింది. మొదట బ్యాటింగ్ చేసిన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు 20 ఓవర్లలో 5 వికెట్ల నష్టానికి 205 పరుగులు చేసింది. ఆ తర్వాత రాజస్థాన్ రాయల్స్ మొత్తం ఓవర్లు ఆడి 9 వికెట్ల నష్టానికి 194 పరుగులు మాత్రమే చేయగలిగింది. ఇది బెంగళూరు జట్టుకు 6వ విజయం కాగా ఆ జట్టు 12 పాయింట్లతో 3వ స్థానానికి చేరుకుంది. టాస్ ఓడిన తర్వాత బెంగళూరు ముందుగా బ్యాటింగ్ చేయవలసి వచ్చింది. కానీ విరాట్ కోహ్లీ, ఫిల్ సాల్ట్ తో కలిసి మంచి ఆరంభాన్ని అందించారు. వారిద్దరు పవర్ ప్లేలోనే తమ జట్టు స్కోరును 50 దాటించారు. మొదటి వికెట్ కు 61 పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. సాల్ట్ 29 బంతుల్లో 4 ఫోర్లతో 26 పరుగులు చేశాడు. ఇక్కడ నుంచి విరాట్ కు దేవదత్ పడిక్కల్ మద్దతు లభించింది. వీరిద్దరూ అద్భుతంగా బ్యాటింగ్ చేసి జట్టు స్కోరును 150 దాటించారు. కోహ్లీ 42 బంతుల్లో 8 ఫోర్లు, 2 సిక్సర్లతో 70 పరుగులు చేశాడు. దేవదత్ కూడా అర్ధ సెంచరీ సాధించి 27 బంతుల్లో 50 పరుగులు చేశాడు. చివరికి టిమ్ డేవిడ్ 15 బంతుల్లో 23 పరుగులు, జితేష్ శర్మ 10 బంతుల్లో 20 not out పరుగులు చేసి తమ జట్టు స్కోరును 200 దాటించారు. రాజస్థాన్ రాయల్స్ జట్టుకు చెందిన సందీప్ శర్మ అత్యధికంగా 2 వికెట్లు పడగొట్టాడు. లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో యశస్వి జైస్వాల్, వైభవ్ సూర్యవంశీలతో కలిసి రాజస్థాన్ రాయల్స్ కు 52 పరుగుల వేగవంతమైన ప్రారంభాన్ని అందించాడు. సూర్యవంశీ 12 బంతుల్లో 16 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. జైస్వాల్ 19 బంతుల్లో 49 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. అతని ఇన్నింగ్స్ లో 7 ఫోర్లు, 3 సిక్సర్లు ఉన్నాయి. రియాన్ పరాగ్ కూడా 10 బంతుల్లో 22 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. నితీష్ రాణా 28 పరుగులు, షిమ్రాన్ హెట్మైర్ 11 పరుగులు అందించారు. ధ్రువ్ జురేల్ 47 పరుగులు చేసి తన జట్టును లక్ష్యానికి దగ్గరగా తీసుకువెళ్లాడు. కానీ అతను అవుట్ అయిన వెంటనే రాజస్థాన్ రాయల్స్ ఆశలు కూడా ముగిశాయి. చివరికి రాజస్థాన్ జట్టు 200 మార్కును కూడా దాటలేకపోయింది. RCB తరపున జోష్ హెజిల్వుడ్ ఘోరంగా బౌలింగ్ చేసి గరిష్టంగా 4 వికెట్లు పడగొట్టాడు. ఇది ఇవాల్టి interesting update. Keep watching Rudra TV.